Hi viewers, welcome to Aadhan మరోకోణం. నేను Prasad. కూటమి నేతలకు వైసీపీ నేత bhumana karunakar reddy స్ట్రాంగ్ వార్నింగ్. సరే, ఇంతకీ ఎందుకు ఆ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చి ఇవ్వాల్సి వచ్చింది, దేనికి ఇచ్చాడు, ఏమని ఇచ్చాడు అనేది తెలియజేయబోయే దానికంటే ముందుగా రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు గెలిచే అవకాశం అసలు ఏమాత్రమైనా ఉందా లేదా అనే మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే టీటీడీ మాజీ చైర్మన్ మరియు తిరుపతి మాజీ ఎమ్మెల్యే అయినటువంటి bhumana karunakar reddy, ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు. సరే, తప్పేమి కాదు. అయితే ఈరోజు కూటమి నేతలకైతే ఒక స్ట్రాంగ్ వార్నింగ్ మెసేజ్ ఇచ్చారు. ఇంతకీ ఎందుకు అని అంటే అది ఎందుకని చెప్తాను, దానికంటే ముందుగా ఏమని ఇచ్చారు ఏంటి అనేది కూడా తెలియజేస్తాను. సో ప్రధానంగా ఏంటి అంటే వైసీపీ ఎప్పుడు కూడా అధికారంలో ఉండగా కక్షపూరిత ధోరణితో వ్యవహరించలేదు, ప్రతీకార చర్యలకి పాల్పడలేదట. ఇప్పుడు అది ఖచ్చితంగా మనం విశ్లేషించుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కక్షపూరిత ధోరణితోనే వ్యవహరిస్తుంది. సో వాళ్ళు ఎక్కడ కూడా పరిపాలన మీద కాన్సన్ట్రేట్ చేయట్లేదు, రాజకీయ కారణాలు అవి ఇవి చూపించేసి వీళ్ళు కావాలనే అత్యంత దారుణంగా వైసీపీ పట్ల వ్యవహరిస్తున్నారు అనేది ఆయన ఒక ప్రధాన ఆరోపణ. సో మీకు ఇప్పుడు ఏమనిపిస్తుంది, నిజంగానే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తుందా, పరిపాలన మీద కాన్సన్ట్రేట్ చేసిందా? అట్లాగే వైసీపీ అధికారంలో ఉండగా ఏమీ చేయలేదా కక్షపూరిత ధోరణితో అనేది మనం ఖచ్చితంగా చర్చించుకోవాలి. సో ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండగా అసలు ఏదైనా సరే కక్షపూరిత ధోరణితో వ్యవహరించారు అని చెప్పేసి ప్రజలు అనుకున్నారా, అనుకోలేదా? అసలు కక్షపూరిత ధోరణి అనేది గతంలోనే ఉందా, లేదా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఉందా, లేదా అది ఎప్పటి నుంచో రాజకీయాల్లో ఉన్నదా? అయితే ఎంతో కొంత రాజకీయాల్లో ఉంటుంది, కానీ ఇంత దారుణంగా అసలు ప్రతి దాని మీద అటాకింగ్ వెళ్ళిపోయేలాగా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్న సమయంలో జరిగినంత మరి ఎప్పుడు జరగల. ఎందుకు అని కూడా మనం విశ్లేషించుకోవాలి. ఇప్పుడు నేను చెప్పేది కూడా వాస్తవం కాదని కూడా మనం గమనిస్తూ ఉంటారు కదా ప్రజలు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య అధికారంలో ఉన్నది ఎవరు? తెలుగుదేశం పార్టీయే కదా. చంద్రబాబు నాయుడు గారు సీఎం, అఫ్కోర్స్ ఎన్డీఏ అనుకోండి. చంద్రబాబు నాయుడు గారు సీఎం ఉండగా ప్రజా సంకల్ప యాత్ర అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు బ్రహ్మాండంగా మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్ల పాదయాత్ర చేశారుగా. ఎక్కడ ఏమి అడ్డంకులు లేవు కదా. ఏ ఒక్క గ్రామంలో అయినా ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త అయినా రెచ్చగొట్టేలాగా ఒక టీడీపీ జెండా పట్టుకుని వాళ్ళకి ఎదురు వెళ్ళటం కానీ వాళ్ళకి రెచ్చగొట్టేలాగా చేయలేదుగా, క్లియర్ కదా. మరి రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంతమందికి అడ్డంకులు క్రియేట్ చేశారు? ఒకటే రెండో ఎన్ని చెప్పమంటారు? చంద్రబాబు నాయుడు గారు అంగళ్ళు వెళ్ళినప్పుడు ఆయన పైన రాళ్ల దాడి జరిగింది. వైసీపీ కార్యకర్తలందరూ ఎదురుగా వైసీపీ జెండాలు పట్టుకుని వాళ్ళు తిరిగి ర్యాలీ చేశారు, గుర్తుందా? ఎందుకు చేశారు? నారా లోకేష్ గారి యువగళం యాత్ర, ఆయన్ని ఎంత ఇబ్బంది పెట్టారు? పవన్ కళ్యాణ్ గారిది ఏదైతే పార్టీ ఆవిర్భావ దినోత్సవం జరుపుకోవాలి అని అనుకుంటే దానికి ఎక్కడా కూడా స్థలాలు కేటాయించకుండా ఆ స్థలాలు కేటాయించిన ఇప్పడం గ్రామస్తులని వాళ్ళని కక్షపూరిత ధోరణితో ఆ గ్రామాల్లోకి ఆ రోడ్లు అంటే వైడనింగ్ అంటే ఆ గ్రామాల్లో ఎక్కడ ఆ గ్రామానికి అటు పక్కన ఇటు పక్కన ఎక్కడ ఉండదు, కేవలం ఇప్పడం గ్రామంలో మాత్రమే రోడ్ వైడనింగ్ జరుగుద్ది. ఎందుకంటే అక్కడ ఉన్న గ్రామస్తులే కదా పవన్ కళ్యాణ్ గారికి పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి పొలాలు ఇచ్చింది, అందుకనమాట. సో దానిని ఏమంటారు మరి? ఇవన్నీ ఏమంటారు? కక్షపూరిత ధోరణితో వ్యవహరించడం కాదంటారా? సో ఎక్కడైనా జగన్మోహన్ రెడ్డి గారికి అప్పుడు పాదయాత్ర చేస్తే ఏ ఒక్కరు ఒక్క కార్యకర్త కూడా జెండా పట్టుకుని ఎదురు రాలా, కానీ ఇక్కడ ప్రతిదానికి జెండాలు వేసుకుని ఎదురు వచ్చేసారు కదా. అంతెందుకు, అసలు అధికారంలోకి వచ్చిన కొత్తలోనే రెండు వేల ఇరవై పంతొమ్మిది ఎండింగ్ లోనో మరి రెండు వేల ఇరవైలో అనుకుంటా, సబ్జెక్టు కరెక్షన్, బోండా ఉమామహేశ్వరరావు గారు, బుద్ధ వెంకన్న వీళ్ళిద్దరూ మాచర్ల వెళ్ళినప్పుడు అక్కడ పెద్ద పెద్ద దొంగలతో ఆ దుర్గా కిషోర్ అనే వ్యక్తి ఏ రకంగా దాడి చేశారండి? ఈ మనుషుల్ని చంపేద్దామని కాదా? అమరావతి రైతులందరూ కూడా యాత్రలు చేస్తుంటే అక్కడ వాళ్ళ పైన వాటర్ ప్యాకెట్లు, పెట్రోల్ ప్యాకెట్లు, వాటర్ బాటిల్ ఇచ్చి కొట్టలేదు రాజమండ్రిలో. వాళ్ళు ఎందుకు అమరావతి రైతులు ఏదైతే దీక్ష చేస్తాం దానికి ఎదురుగా మూడు రాజధానుల దీక్ష అంట. ఈ కాదా రెచ్చగొట్టే కార్యక్రమాలు? ఏమంటారు వీటిని? అసలు మేము ఎక్కడ ఏమీ చేయలేదు అని చెప్పేసి అంటారు. మరి ప్రజలందరూ మీ మీద అంత ఇదిగా కక్షపూరితంగా ఎందుకు ఓటేయకుండా ఉన్నారు? అది ఆలోచించుకోవాలిగా. ఇప్పటికీ అంటే బ్రహ్మాండంగా చేశారంట. సో ఇప్పుడు వీళ్ళు కక్షపూరిత ధోరణితో కూటమి వ్యవహరిస్తుంది కాబట్టి దానికి వెయ్యి రెట్లు మేము తిరిగి రేపు అధికారంలో రాగానే చేస్తాం అంటున్నారు. దాని గురించి కూడా మాట్లాడుకుందాం. సో ఇప్పుడు ఇది చేసిందంతా కక్షపూరిత ధోరణి కాదా? సో దానికంటే ముందుగా ఇప్పుడు అంటే వీళ్ళు గెలిచిన తర్వాత ఏం చేస్తారని మనం మాట్లాడుకుందాం. దానికంటే ముందుగా అసలు వీళ్ళు ఎందుకు ఈ విధంగా మాట్లాడాల్సి వచ్చింది అనేది కూడా మనం చర్చించుకోవాలి. ఏదైతే ఈ రోజు వీడియో రిలీజ్ చేశారు కదా bhumana karunakar reddy గారు, ఏమనంటే తిరుపతి డిప్యూటీ మేయర్ అయినటువంటి శేఖర్ రెడ్డి అతని ఆస్తుల పైన దాడులు ఇది ఇదే చేస్తున్నారట, అధికారాన్ని ఉపయోగించుకొని ఈ విధంగా చేస్తున్నారు అని చెప్పేసి. నిజంగా అట్లా చేస్తే ఇప్పుడు కూటమి వాళ్ళు చేసిన తప్పే అది. వైసీపీ వాళ్ళ మీద ఈ విధంగా అక్రమంగా దాడులు చేసి అరాచకంగా చేస్తే చేశారా లేదా అనేది ఖచ్చితంగా ఇప్పుడు, ఎందుకంటే ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యవాదిగా చెప్పుకుంటున్న చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి ఆయనే కోట్ చేసింది, భూమన గారు కోట్ చేస్తా అంటున్నాడు. మరి మీరు సీఎంగా ఉన్న తరుణంలోనే ఈ విధంగా జరుగుతూ ఉంటే ఏమైనా సందేశం ఇచ్చినట్లు అంటున్నారు. అయితే ఇక్కడ bhumana karunakar reddy గారు చెప్తుంది ఏంటి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలోనే ఈ విధంగా జరుగుతుంది అని నేను చెప్పేసి అంటున్నారు. అంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు అతిపెద్ద ప్రజాస్వామ్యవాదిగా పేర్కొంటున్నాడు కదా, మరి అటువంటి ఆయన రాష్ట్రంలో ఈ విధంగా జరుగుతూ ఉంటే ఆయన ఎట్లా వదిలేసి కూర్చుంటున్నారు అని తన ఉద్దేశం, అంటే ఖండించాలి కదా అనేది. సో ఇక్కడ నిజంగా అట్లా జరిగి ఉంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి వెళ్తే ఖండించాలి. ఒకవేళ ఖండించకపోతే ఖచ్చితంగా కూటమి వాళ్ళు కూడా చేసింది తప్పే అవుతుంది. కక్షపూరిత ధోరణితో వ్యవహరించడం ముమ్మాటికి తప్పే. ఎందుకంటే గతంలో వైసీపీ అదే పరిపాలన చేసింది కాబట్టి ప్రజలందరూ కూడా లేదు వద్దు జగన్మోహన్ రెడ్డి గారికి అని చెప్పేసి గంప గుర్తుగా వాళ్ళు డిసైడ్ అయిపోయారు. సో ఇప్పుడు మరలా కూటమి కూడా అలా చేస్తే అలా చేస్తుంది అనే లెక్క అయితే ఇప్పుడు దాకా ఎందుకు ఈ విధంగా బయట తిరుగుతారు, అది వేరే విషయం అండి. కానీ వీళ్ళ ఆరోపణ ప్రకారంగా నిజంగా అలా చేస్తుంటే అది ప్రజలు నిజమని నమ్మితే మరలా అప్పుడు పరిణామాలు వేరుగా ఉంటాయి. సో ఈ విధంగా ఇక్కడ డిప్యూటీ మేయర్కి సంబంధించి అంటే ఇప్పుడు స్థానిక ప్రజాప్రతినిధులకు సంబంధించిన అంశాలు నడుస్తూ ఉన్నాయి కదా. సో ఎక్కడికక్కడ కొంచెం సేఫ్గా మాడుకోవాలని చెప్పేసి నిజంగా అంత అనైతికంగా కావాలి మేము డిప్యూటీ మేయర్ని మేయర్ని సేకర తీసేసుకోవాలి అని కనుక కూటమి అనుకుంటే మరి వైజాగ్లో ఎమ్మెల్సీ స్థానాన్ని బొత్స గారికి ఎందుకు వదిలేస్తారు? ఏదో రకంగా చేసి సంపాదించేవాళ్ళు కదా. సో అంత అనైతికంగా వీళ్ళు బలం లేకపోయినా సంపాదించాలి ఆ డిప్యూటీ మేయర్ పదవిని అని చెప్పేసి అనుకుంటారు అనుకుంటే అది నాకు తెలిసి అయితే గతంలో చేయలేదు కాబట్టి అలా చేయదని అనుకుంటున్నా. ఇక ఈ డిప్యూటీ మేయర్కి సంబంధించిన ఎపిసోడ్లో ఇప్పుడు జరుగుతుంది కాబట్టి సో ఇప్పుడు ఆయన దానికి ఏం చెప్తున్నారు, మీకు బలం లేదు, మీరు ఎలా చేస్తారు, మీరు ఎట్లా చేస్తే రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో మేము అధికారంలోకి రావడం ఖాయం, వచ్చిన తర్వాత దీనికి వెయ్యి రెట్లు చూపిస్తామంటున్నారు. ఇది అర్థం చేసుకోండి, వెయ్యి రెట్లు అట అంటే వెయ్యి రెట్లు కక్షపూరిత ధోరణితో మిమ్మల్ని మామూలుగా టార్చర్ పెట్టమని. అలా చెబితే ప్రజలు ఎక్కడైనా ఆశీర్వదిస్తారా ఎవరైనా? ఇప్పుడు నారా లోకేష్ గారైనా యువగళ యాత్రలో చెప్పింది ఏంటి, చట్ట ప్రకారంగా ఎవరు ఎవరైతే అధికార దుర్వినియోగం చేస్తారో, నిబంధనలు ఉల్లంఘిస్తారో, అదే కొంతమంది రాజకీయ నాయకులు విచ్చలవిడి విచ్చలవిడితనంగా ప్రవర్తిస్తారో లేదా అవినీతికి పాల్పడితే వాళ్ళ పైన చట్ట ప్రకారం చర్య తీసుకుంటారు. కానీ ఇక్కడ వైసీపీ నాయకులు ఏ ఒక్కరైనా ప్రెస్ మీట్ పెట్టినప్పుడు చూడండి వాళ్ళు చెప్పే కామెంట్స్ ఎలా ఉంటాయి అంటే, అధికారంలో రావడం ఖాయం, వచ్చిన తర్వాత ఒక్కొక్కళ్ళు మాత్రం ఎవరు వదలం, కక్షపూరిత వ్యవహరిస్తామో, చంపేస్తామంటామో, ఇంకోటి చేస్తామంటాం. ఎందుకంటే మొన్న ఐదు సంవత్సరాలు చూసాం కదా ఏం చేశారు ఏంటి అనేది. సో అంత ఆ భయంతోనే ప్రజలు మరలా వీళ్ళని ఎన్నుకోవద్దని డిసైడ్ అయిపోయి కూటమికి పట్టం కట్టారు. అయినా ఇంకా వాళ్ళు ఏమంటున్నారంటే లేదు మేము గెలుస్తాం, గెలిచిన తర్వాత మరలా మిమ్మల్ని మాత్రం వదలం అని అని చెప్పేసి అంటున్నారు. మరి ఆ వదులుడేందో ఈ కక్షపూరిత ధోరణి ఏంటో కానీ సో ఆ విధంగా మేము మరలా వచ్చేసి కక్ష సాధిస్తామని అంటే ప్రజలు ఆశీర్వదిస్తారా? అది ప్రజలే డిసైడ్ చేసుకోవాలి. సో ఓవరాల్గా చెప్పుకోవాల్సి వస్తే bhumana karunakar reddy గారు అయితే ఇప్పుడు ఆయన చెప్పుకొస్తుంది ఏంటి అంటే కూటమి నేతలు ఈ విధంగా కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తున్నారు. సో అందు గురించి ఆయన స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు, మేము అంతకంటే వేరేట్లు ఇస్తాము అని అని చెప్పేసి ఇచ్చారు. మరి చూద్దాం దీనికి ఏ విధంగా ప్రభుత్వం స్పందిస్తా ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా కూటమి నేతలకు bhumana karunakar reddy ఇచ్చిన స్ట్రాంగ్ వార్నింగ్ ఏదైతే ఉందో, మేము గెలిచిన తర్వాత మీకు వంద రెట్లు వెయ్యి రెట్లు చెల్లిస్తామని చెప్పేసి అన్నారు సరే, దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.